హాయ్ అందరికీ. ఇప్పుడు టైం ఎంతైంది? 1 అవుతుంది. ఇప్పుడైతే దోశలు వేసుకుంటున్నాం, ఎందుకంటే ఆయన ఇప్పుడే వచ్చాడు కాబట్టి. దోశ ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా? సరదా చూపించు. అంటే మార్నింగ్ బంగాళదుంప ఫ్రై చేశాను, అది ఇలా అట్టు మీద వేసేస్తే మసాలా దోశ అయిపోద్దా? ఏమో ఫస్ట్ టైం ట్రై చేస్తాను, ఎలా వస్తుందో తిని చెప్తాను. టైంలో మీరు కూడా వంటలు చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇది అన్ఎక్స్పెక్టెడ్ వ్లాగ్ అనమాట, ఎంతవరకు వస్తే అంతవరకు పెడతాను.
హాయ్ అందరికీ, welcome to Febbi vlogs. ఇప్పుడు వరకు మీరు చూసిన వీడియో వచ్చేసి నిన్న నైట్ వ్లాగ్ అండి. చిన్న వీడియో తీశాను, పోస్ట్ చేయాలనిపించింది చేశాను. అంటే ఆ టైంలో ఇంకా ఎవరైనా కుకింగ్ చేసుకుంటారా అని, ఎవరైనా చేసుకుంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇవి 3 డేస్ బట్టలు ఆరినవి మడత పెట్టాలి. ఇంకా పైన ఆల్రెడీ ఆరుతున్నాయి, వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి. ఇప్పుడైతే టైం 1 అయింది. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, బాక్స్ పెట్టేశాను. సో ఇప్పటి నుంచి వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. ఇది అయితే ఎంతసేపు పడుతుందో మడత పెట్టడానికి టైం చూద్దాం. ఇప్పుడైతే 1 అయింది, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. ఒకసారి సరిగ్గా చూసారా అసలు ఎన్ని బట్టలు ఉన్నాయో చూపిస్తా. అసలు వీటిని చూస్తేనే దడొచ్చేది. 2 డేస్ నుంచి ఎప్పటికప్పుడు మడత పెట్టేద్దాం మడత పెట్టేద్దాం అనుకుంటున్నాను, కానీ అక్కడికి వెళ్ళాక అది చూసేటప్పటికి నీరసం వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చేస్తున్నాను. ఈరోజు ఎలాగైనా సరే దీని పని చూడాలని స్టార్ట్ చేసా. 2 అయిందండి. ఇగో ఈ బట్టలన్నీ మడత పెట్టేటప్పటికి 1 అవర్ పట్టింది ఫుల్గా. ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకోవాలి. తర్వాత ఆయన వచ్చేదాకా వెయిట్ చేసి తినాలి. ఇప్పుడైతే ఇవి సర్దేస్తా.
ఇంకా ఆయన అయితే 3:30కి వచ్చారండి. ఇంకా భోజనం చేసాం, ఏదో పని ఉందని వెళ్ళిపోయారు.
ఇప్పుడైతే ఆయన భోజనం చేసి వెళ్ళిపోయారండి. ఏదో పని ఉందంట, పిల్లల్ని తీసుకురమ్మన్నారు. ఇప్పుడు నేను వెళ్తున్నాను పిల్లల కోసం.
అమ్మ అక్కడ ముందు వెళ్తున్నాడా? కానీ అక్కడ ఉన్నాడు.
నిన్న అక్క అంటున్నాడా?
మా పాప ఫ్రెండ్ అంటండి, నన్ను చూసి అక్క అని అంటున్నాడంట. వినడానికి చాలా బాగుంది కదా. చిన్న ఏజ్లోనే పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేసినా కూడా ఇంకా ఆంటీ అనేస్తున్నారు. కానీ అక్క అన్న పిలుపు వినగానే చాలా ఆనందం వచ్చేస్తుంది. ఇలా ఎవరికైనా అనిపించిందా?
హాయ్, ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చా.
వచ్చేసాం. ఇప్పుడు ఇంకా బట్టలు పైకి తీసుకెళ్ళాలి, బట్టలు ఆరేసి రావాలి, ట్యూషన్కి వెళ్ళాలి. బాయ్. ఉండు, అన్న వస్తున్నాడు. బాయ్ బాయ్. పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే నైట్కి చపాతీ చేసి పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. చపాతీకి పిండి కూడా కలిపి పెట్టేసుకున్నా. మేము తినేదే 12:30 1 అవుతుంది అలాగా. ఇంకప్పుడు రైస్ తినాలనిపించట్లేదు, అందుకనే ఇలా దోశలు కానీ చపాతీ కానీ అలా ట్రై చేస్తున్నా. ఇప్పుడైతే కర్రీ చేసేస్తా వాళ్ళు వచ్చేటప్పటికి.
క్యాప్సికమ్ పన్నీర్ కర్రీ అయితే ఇంకా సూపర్ వచ్చిందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీని షార్ట్లో పోస్ట్ చేస్తాను.
నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఈ చేపలు ఆడుతున్నావు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ట్యూషన్ నుంచి వచ్చాం. నేను చెప్పాల్సింది ఆడు చెప్పేస్తున్నాడు. ఎలా ఆడాలో చెప్తా. ఏం చేస్తామ్మా? వస్తున్నా.
ఇదేంటి ఇలా వచ్చింది?
ఊడిపోయింది.
ఎలా మారుతాయో చూడండి. మిల్క్ మైసూర్ పాకు చాలా బాగుందండి. మా వీడియోస్లో ఉంటుంది, చూసేయండి.
ఇంకా పిల్లలకైతే అన్నం తినిపించేస్తున్నానండి. వాళ్ళకి చపాతీ ఇష్టం, పన్నీర్ కర్రీ కూడా చాలా ఇష్టం. అందుకనే ఇంకా కొంచెం రైస్ పెట్టేసి 2 చపాతీలు వేసేసి పన్నీర్ కర్రీతో పెట్టేస్తున్నాను. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు.
Good night friends, sweet dreams. Good night చెప్పు. Good night friends, bye. Sweet dreams అందరికి, స్వీట్ డ్రీమ్స్ అందరికి.
ఇంకా 12:30కి చపాతీ చేయడం స్టార్ట్ చేసానండి. ఇంకా నేను చపాతీ చేసుకుని కాల్చుకునేటప్పటికి కరెక్ట్గా ఆయన వచ్చేసారు. ఇంకా ఇచ్చేసాను ఆయనకి కూడా, నేను కూడా పెట్టుకుని తినేసాను. ఇంకా డిన్నర్ అయ్యేటప్పటికి 1 అయిందండి. నేను వ్లాగ్ ఏ టైంకి అయితే స్టార్ట్ చేశానో మళ్ళీ ఆ టైంకే ఎండ్ చేశాను అనుకోకుండా. మిడ్ నైట్ 1కి స్టార్ట్ చేశాను, మళ్ళీ అదే మిడ్ నైట్ 1కి వ్లాగ్ ఎండ్ అయింది. సో మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఒక్కసారి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, మర్చిపోకండి.